విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ట్వంటీ థర్డ్ ఏప్రిల్ రోజున కుజుడు రాశి పరివర్తన చేసుకొని మీన రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. మీన రాశి లోపల ముందు నుంచి రాహు ఉండబోతున్నాడు, శుక్రుడు కూడా తెల్లారి మారబోతున్నాడు, అని బుధదేవుడు కూడా మీన రాశి లోపల నీచ రాశిలో ఉండబోతున్నాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే మీన రాశి లోపల కుజుడు రాహు సంయోగం కలగబోతుంది. ఇక్కడ కనుక ఇంకో విషయం గమనించినట్లయితే మేష రాశిలో దేవగురు బృహస్పతి ఉండబోతున్నాడు, మీన రాశి లోపల కుజుడు ఉండబోతున్నాడు. అంటే రాశి పరివర్తన యోగం అయితే అయ్యింది. కాబట్టి ఈ యోగం కొన్ని రాశుల వారికి చాలా అద్భుతంగా అయితే ఉండి తీరుద్ది, మరి కొన్ని రాశుల వారికి కాస్త ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఉండి తీరుద్ది. ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు ఒక విషయం ఏంటంటే ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో చంద్ర రాశి ఆధారంగా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ జాత ఎవరి జాతకంలో ఇలాంటి స్థితి ఉందో అంటే అంగారక యోగం, రాహు అలాగే కుజుని సంయోగం కనుక కలిగినట్లయితే ఇది ఒక పెద్ద దుర్యోగం అని చెప్పారు శాస్త్రం లోపల. ఎందుకు దుర్యోగం చెప్పారు నిన్నటి రోజున మనం తెలుసుకున్నాం. కానీ జాతకంలో ఇలాంటి స్థితి ఎవరి జాతకంలో ఉందో అలాంటి జాతకులకి ఈ గోచరంలో జరగబోయే పరిస్థితి ఏ రకంగా ఉండబోతుంది తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక విషయం ఏంటంటే మీ జాతకంలో ఈ యోగం కనుక అగ్నితత్వ రాశిలో ఉన్నట్లయితే అంటే మేషరాశి, సింహరాశి, ధనుసు రాశిలో కనుక ఉన్నట్లయితే ఈ గోచరంలో జరగబోయే ప్రభావం మీకు అంత అనుకూలంగా అయితే ఉండదు. అలాగే మీ జాతకంలో పృథ్వీతత్వ రాశి అంటే వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశిలో కనుక కలిగి ఉన్నట్లయితే ఈ గోచర సమయం మీకోసం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. అలాగే మీ జాతకంలో అంటే వాయుతత్వ రాశిలో కనుక ఉన్నట్లయితే మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశిలో మీ జాతకంలో ఈ యోగం కలిగి ఉన్నట్లయితే ఈ గోచర సమయం కాస్త మీకు మిశ్రిత ఫలితం అయితే ఉండబోతుంది. మీ జాతకంలో కనుక కుజుడు అలాగే రాహు సంబంధం మీనరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశిలో కనుక కలిగి ఉన్నట్లయితే ఈ గోచర సమయం లోపల కాస్త ఎనర్జీ మరీ ఎక్కువ పెరగబోతుంది. కాబట్టి జాతకంలో గ్రహస్థితి అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ రాశి ఫలాలు కేవలం నార్మల్ గోచర గ్రహస్థితి ఆధారంగా అయితే ఉండబోతున్నాయి. మీ జాతకంలో దశ, అంతర్దశ గ్రహస్థితి ఆధారంగా మీరు సంక్షిప్త మీరు విశ్లేషంగా తెలుసుకోగలుగుతారు. ఒకవేళ మీకు వ్యక్తిగత జీవితం లోపల ఏదైనా సమస్య గురించి ఏదైనా తెలుసుకోవాలనుకున్నట్లయితే జాతకం గురించి ఏదైనా విశ్లేషణ, పర్సనల్ హోరోస్కోప్ గురించి ఏదైనా తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు సంప్రదించండి, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇంకో పాయింట్ ఏంటంటే ఇందులో ఏవైతే పరిహారం చెప్పడం జరిగిందో అది గ్లోబల్ ఉండబోతుంది. గ్లోబల్గా ఒక పాయింట్ ఏంటంటే తెలుసుకోండి, పరిహారాలు సార్వభౌమికంగా ఉంటాయి. పరిహారాలు సార్వభౌమికంగా ఈ కుజుడు అలాగే రాహు సంయోగం కనుక కలిగినట్లయితే దీని అంత అనుకూల యోగం కాకపోయినా దీనికి పరిహారం శాస్త్రంలో ఏం చెప్పారంటే నరసింహస్వామి ఆరాధన ఎక్కువ చేయాలి. నరసింహస్వామి ఆరాధన చేసినట్లయితే కాస్త దీని ప్రభావం శుభం కూడా కలిగి తీరుద్ది. నరసింహస్వామి అలాగే శివుని ఆరాధన తప్పకుండా ప్రతిరోజు చేయాలి. ఇప్పుడు శైవ సంప్రదాయం ఎవరైతే ఉందో వాళ్ళు నరసింహస్వామి ఆరాధన చేయండి. ఎవరైతే ఎవరైతే వైష్ణవ సంప్రదాయం ఉన్నారో వాళ్ళు నరసింహస్వామి ఆరాధన చేయండి. శైవ సంప్రదాయం వాళ్ళు శివునికి ఎక్కువ అంటే ఎక్కువ ఆరాధించండి. ఈ యోగం నుంచి శుభ ఫలితాలు పొందే అవకాశం ఎక్కువగా ఉండి తీరుద్ది. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉండి అదే రకంగా మీ రాశి కోసం ఈ ప్రభావం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి. ధను రాశి వాళ్ళు కనుక చూసుకున్నట్లయితే చతుర్థ స్థానం లోపల ఈ యోగం కలగబోతుంది. చూసుకున్నట్లయితే ధనుసు రాశి వారు ఎవరైనా కానివ్వండి, కాస్త మనసు పట్ల నియంత్రణ పెట్టుకోండి. అందులో హార్ట్ పేషెంట్స్ ఎవరైనా ఉన్నట్లయితే మరీ జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. మనసు లోపల రకరకాలమైన ఆలోచనలు రాబోయే రోజులు రాబోతున్నాయి. మీరు తీసుకోబోయే నిర్ణయం ఏదైనా కావచ్చు, మీరు తీసుకోబోయే నిర్ణయం ఏదైనా కావచ్చు, అది హండ్రెడ్ పర్సెంట్ పది మంది సలహా తప్పకుండా తీసుకొని నిర్ణయం తీసుకోండి. నాకు అంతా తెలుసు అని కనుక ఏదైనా నిర్ణయం కనుక తీసుకున్నట్లయితే మీరు రాబోయే రోజుల్లో కొన్ని విషయాల లోపల మోసపోయే అవకాశం అయితే ఉంది. కేంద్ర త్రికోణ సంయోగం ఉంది, నేను కాదనట్లేదు. ఎందుకు అలా అని చెప్తున్నా అంటే ముందు అర్థం చేసుకోండి. పంచమాధిపతి చతుర్థ స్థానంలో, చతుర్థాధిపతి పంచమ స్థానంలో ఈ యోగం ఉండడం వల్ల మంచి జరుగుద్ది, నేను కాదనట్లేదు. కానీ బుద్ధి లోపల కాస్త విచక్షణ ఎక్కువ ఉండడం వల్ల తొందరపాటులో తీసుకున్న నిర్ణయాలు మీకు ఇబ్బందికరంగా ఉండి తీరుతాయి. కేవలం కుజుడు కాదు, కుజుడు అంటే రాహు కూడా ఉన్నాడు. రాహు ఏంటంటే చిన్న ఊహకి పెద్ద భ్రమం కూడా చేయగలుగుతాడు, అంత కెపాసిటీ రాహు దగ్గర ఉంది. కాబట్టి నిజం ఏంటి అబద్ధం ఏంటి తెలుసుకొని నిర్ణయం తీసుకోవడానికి మీరు ప్రయత్నించండి. చతుర్థ స్థానంలో కుజుడు అదే రకంగా రాహు గోచరం జరగడం వల్ల కుటుంబం లోపల, ఫ్యామిలీ లోపల కాస్త ఇబ్బంది స్థితి అయితే ఉండబోతుంది. ప్రత్యేకంగా మదర్ హెల్త్ అంత అనుకూలంగా అయితే కనిపించలేదు. మదర్ మదర్ హెల్త్ వల్ల కాస్త రాబోయే రోజుల్లో ఖర్చులు ఉండబోతున్నాయి. మదర్ వల్లనే కాస్త మీరు కొన్ని విషయాల లోపల నర్వస్ అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. కుజుని చతుర్థ దృష్టి సప్తమ స్థానం పైన ఉండడం వల్ల మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో ఆ చోటు కాస్త తొందరపాటు ఎక్కువ అవ్వబోతుంది. కాస్త రెస్పాన్సిబిలిటీ, బాధ్యతలు ఎక్కువ పెరగడం వల్ల సరైన సమయానికి సరైన పని అవ్వలేకపోవడం వల్ల కాస్త ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం కూడా ఉండబోతుంది. ఇక్కడ పాయింట్ ఏంటంటే ప్రాబ్లమ్స్ అంటే కేవలం అవతల వ్యక్తి నుంచి కాదు, మన వైపు నుంచి కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అవతల వ్యక్తికి తప్పకుండా జరుగుతుంటాయి. కుజును సప్తమ దృష్టి దశమ స్థానం పైన ఉండడం వల్ల ఎవరైతే ఉద్యోగం మానేసి వేరే ఉద్యోగం కోసం వెళ్ళాలని అనుకుంటారో అలాంటి జాతకులకి ఇలాంటి సమయం చాలా అనుకూలంగా ఉండబోతుంది. జాబ్ దొరికే అవకాశం చాలా ప్రబలంగా అయితే ఉండబోతుంది. రాజకీయ క్షేత్రాల్లో ఉన్న వారు ఎవరైనా కావచ్చు, ధనుసు రాశి వారు వాళ్ళ కొన్ని విషయాల లోపల ప్రజల నుంచి కాస్త నెగటివ్ ఒపీనియన్ బయటపడే అవకాశం అయితే ఉండబోతుంది. కుజును అష్టమ దృష్టి ఏకాదశ స్థానం పైన ఉండడం వల్ల పెద్దన్నయ్య అదే రకంగా చిన్నయ్య చిన్న అన్నయ్య, పెద్ద అక్క, అదే రకంగా చిన్న చెల్లి నుంచెలా మీకు రాబోయే రోజుల్లో సహయోగం చాలా ఎక్కువ అయితే కలగబోతుంది. బ్రదర్స్ నుంచి రాబోయే రోజుల్లో ఈ ధనుసు రాశి వారికి సహయోగం అయితే చాలా ఎక్కువ ఉండబోతుంది. కానీ మీరు ఏదైతే ఎలాంటి పరిస్థితుల్లో ఇరకబోతున్నారంటే రాబోయే రోజుల్లో సలహాల లోపల, నిర్ణయం తీసుకున్న లోపల కాస్త భయం, అయోమయం తప్పకుండా మీకు రాబోయే రోజుల్లో కలగబోతుంది. ఒక విషయం తెలుసుకోండి, న్యాయం చాలా గొప్పది, న్యాయం చాలా గొప్పది. కాబట్టి జడ్జిమెంట్ కేవలం మీ వైపు చూసి ఎప్పుడు జడ్జిమెంట్ చేయకండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో ధనుసు రాశి వారికి ఈ ఫార్టీ డేస్ లోపల ఒక ముఖ్యమైన జడ్జిమెంట్ చేయాల్సి వస్తుంది. ఆ జడ్జిమెంట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి చేయండి. భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితి మీకు కూడా రాబోతుంది. అది చూసుకొని జడ్జిమెంట్ చేయడానికి ప్రయత్నించండి. చూసుకున్నైతే ధనుసు రాశి వారికి ఈ గోచర సమయకాలం కుజుడు చతుర్థంలో ఉండడం వల్ల కాస్త కోపం పెరగబోతుంది, ఆవేశం చాలా ఎక్కువ ఉండబోతుంది. సరైన నిర్ణయాలు మీరు రాబోయే రోజుల్లో అస్సలు తీసుకోరు. ఫ్యామిలీ పరంగా చిన్న చిన్న కొట్లాటలు, దెబ్బలు తప్పకుండా జరిగి తీరితే దాంపత్య జీవితం అంత అనుకూలంగా అయితే కనిపించలేదు. వ్యాపారస్తులు మరి కార్యక్షేత్రాల లోపల తొందరపాటు వల్ల తప్పు నిర్ణయం తీసుకునే అవకాశం ఎక్కువ అయితే ఉండబోతుంది. కాస్త నిద్ర సరిగా లేకపోవడం వల్ల హెల్త్ పాడే అవకాశం కూడా ధనుసు రాశి వారికి కనబడుతుంది. ప్రతిరోజు ప్రత్యేకంగా ఇలాంటి జాతకులు సుబ్రహ్మణ్య అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని ఐదు మాటలు చదువుకోండి. అదే రకంగా కుదిరినట్లయితే ప్రతిరోజు రాగి చెట్టు పూజ చేయడానికి ప్రయత్నించండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.